karimnagarలోని అశోక్ నగర్ గీతా మందిరంలో కోటి కుంకుమార్చన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. నగరానికి చెందిన మహిళలు ఈ కుంకుమ అర్చనలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. విష్ణు సేవానందగిరి స్వామి ప్రత్యేక పర్యవేక్షణలో ఆలయ పూజారి చల్లూరి విష్ణుమూర్తి సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. భగవంతుని కృప, జగన్మాత ఆశీర్వాదంతో కోటి నామార్చన చేపట్టామని స్వామీజీ అన్నారు. శ్రావణ మాసం సందర్భంగా కుంకుమ, పుష్పాలు, ద్రవ్యాలతో అమ్మవారికి అర్చనలు చేశామని తెలిపారు. ఉదయం నుండి సాయంకాలం వరకు అనేక పూజా కార్యక్రమాలతో పాటు లలితా సహస్రనామాలు, గౌరీ సహస్రనామాలు, అష్టోత్తరాలు జరుగుతున్నాయని చెప్పారు. లోక కళ్యాణం, భగవంతుడి కృప అందరిపైన ఉండాలని ఉద్దేశ్యంతో ఈ కార్యక్రమం జరిపించామన్నారు. ఈ కార్యక్రమంలో విష్ణు సేవానందగిరి స్వామితో పాటు ఆలయ పూజారి చల్లూరి విష్ణుమూర్తి, విష్ణు శర్మ, గుండా రాధాకిషన్, బండ సత్యనారాయణ, రాములు, సుదర్శనం, రవీందర్, సురేందర్ భక్తులు పాల్గొన్నారు.
జగన్మాత అనుగ్రహం చేత, మహర్షుల యొక్క ఆశీర్వాదాల చేత ఈ కోటి కుంకుమార్చన కార్యక్రమం శ్రావణమాసం మొత్తం ఈ నెలంతా కూడా అర్చన, కోటినామార్చన కుంకుమతో, పుష్పాలతో, అక్షంతలతో, ధనముతో, రకరకాలైనటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి ఆ ద్రవ్యాలతో అభిషేకాలు, అర్చనలు, సహస్రనామార్చన పూజలు, అట్లాగే ఈ శ్రావణ మాసంలో అంతర్భాగంగా ఏవేవైతే వ్రతాలు వస్తాయో మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం, అట్లాగే శ్రావణ సోమవారం, ఈ యొక్క విశేష కార్యక్రమాలన్నీ కూడా ఈ శ్రావణ మాసం నెల రోజుల్లో వస్తున్నటువంటి ఈ పూజా కార్యక్రమాలన్నీ ఇందులో నిర్వహిస్తూ.